నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో KCR నిర్వహిస్తున్నటువంటి బస్సు యాత్ర పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఆయన ఆశలు గల్లంతయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే KCR ఇటీవల ఖమ్మంలో నామా నాగేశ్వరరావు గెలిస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి అవుతారన్న వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపినటువంటి విషయం తెలిసిందే. సో ఇట్లాంటి వ్యాఖ్యలు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల తర్వాత KCR బీజేపీతో కలుస్తారా లేక హస్తం పార్టీతో ముందుకెళ్తారా అనేది ఇవాళ ప్రధానంగా మొదలైనటువంటి చర్చ. ఎందుకంటే ఈ నేపథ్యంలోనే ప్రధాని నరేంద్ర మోదీ ఒక తాజాగా ఇచ్చినటువంటి ప్రైవేట్ మీడియా ఛానల్తో మాట్లాడుతూ కూడా ఎన్డీఏలో KCR ని చేర్చుకోవడంపై కుండబద్దలు కొట్టారు నరేంద్ర మోదీ. ఒకసారి కలుసుందాంరా అంటేనే KCR ను తిరస్కరించి పంపించామని, మళ్ళీ తమ దగ్గరికి వచ్చినా అదే ఆన్సర్ అని కూడా మోడీ తేల్చి చెప్పారు. సో KCR ని ఎన్డీఏలోకి రానిచ్చే ప్రసక్తే లేదనేది ఇవాళ నరేంద్ర మోదీ యొక్క వైఖరి. సో ఇక ఎన్డీఏ కూటమికి 400 సీట్లు వస్తాయని ఇప్పటికిప్పుడు కూటమికి 360 సీట్లు అయితే ఖచ్చితంగా పక్కాగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. టార్గెట్ 400గా ఉంది. అయితే ఎన్డీఏలో లేకున్నా బీజేడీతో కలుపుకొని తమ వద్ద 400 సీట్లు ఉంటాయంటూ కూడా మోడీ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. అయితే ఇటీవల Cm Revanth Reddy సైతం KCR ని ఇండియా కూటమిలో చేర్చుకునే ప్రసక్తే లేదనేది ఆయన కూడా క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక జాతీయ నేతగా ఎస్టాబ్లిష్ అవుదామన్న KCR యొక్క భవితవ్యం ఏంటి అనేది వాళ్ళు ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్గా ఒక ఉద్యమ చరిత్ర, ఉద్యమ ఆకాంక్షలతో పుట్టినటువంటి KCR బీఆర్ఎస్ పార్టీ అది కాస్త ఉద్యమం అయిపోయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత జాతీయ స్థాయిలో ఇవాళ పెద్ద ఎత్తున ఒక ఎజెండాతోటి ప్రధానంగా ముందుకెళ్ళి పెద్ద ఎత్తున మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో విస్తరణకు పెద్ద ఎత్తున ఒక బీజాలు నాటి తర్వాత సీన్ కట్ చేస్తే ఇవాళ తెలంగాణలో ఉనికి కోల్పోయిన తర్వాత, అసెంబ్లీలో ఓడిపోయిన తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయా శాఖలన్నింటినీ కూడా బంద్ చేసుకొని వాళ్ళు ఆక్టోపస్గా విస్తరించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ తీగలన్నింటినీ కూడా వెనక్కి లాగేసుకొని ఆఖరికి తెలంగాణ వరకే ఇవాళ ప్రధానంగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గెలుపే ఇవాళ గగనంగా మారింది. అనేక సర్వేల్లో కేవలం ఒకటి లేదంటే అది కూడా లేదు, 1 or no, ఇదే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నటువంటి సంఖ్యాబలం. అయితే ఇట్లాంటి సందర్భాల్లోనే ఆయన జాతీయ స్థాయిలో నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి అవుతాడు, లేదంటే మేమే డిసైడింగ్ ఫ్యాక్టర్, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది అనేది కేటీఆర్, KCR పదే పదే ఇవాళ బహిరంగ సభల్లో చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రజల నుంచి మభ్యపెట్టి, అంటే గత 10 ఏళ్ళుగా అంతకుముందు ఉద్యమ సమయంలోనైనా కూడా ప్రజలకి మభ్యపెట్టి పెద్ద ఎత్తున సెంటిమెంట్ను రేగ్గొట్టి రెచ్చగొట్టి ఓట్లేసుకున్నటువంటి KCR ఇవాళ మరొకసారి జాతీయ స్థాయిలో బీఆర్ఎస్దే హవా కొనసాగబోతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా ఈయన స్వతహాగా ఎదిగే శక్తి ఇప్పట్లో లేదు. ఎందుకంటే విస్తరణ చేయాలని కూడా ప్రయత్నాలు చేసి కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ఇట్లా అన్ని రాష్ట్రాల్లో ఇవాళ విస్తరణకి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా విఫల యత్నాలుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకసారి ఆయన ఇప్పట్లో అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఈలోపు ఆయన అడుగుపెట్టే టైంకి వయసు అయిపోతుంది KCR ది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలోనే తన ఉనికి కాపాడుకోవాలన్న ఒక ప్రయత్నం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జరుగుతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం తెలంగాణలోనే ఉండే అవకాశం ఉంది. 1 or no seats. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆయన ఒంటరిగా ఎదిగే పరిస్థితి లేదు. ఇప్పుడు జాతీయ స్థాయిలోనే ఆయన ప్రాబల్యం చూపాలన్న ఒక KCR ఆశలు గల్లంతవుతున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇండియా కూటమి ప్రతిపక్షాలన్నీ ఇండియా కూటమితో ఉన్నాయి. ఈయనతో పాటు ఉన్నటువంటి ఆప్ అధినేతగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇండియా కూటమిలోనే కొనసాగుతున్నారు. ఆయన అరెస్ట్ అయితే కూడా Congress పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే నినాదంతో Congress పార్టీ బలంగా అసెంబ్లీ ఎన్నికల్లోకి తీసుకెళ్లిన తర్వాత ప్రజలందరూ కూడా ఆయన్ని నమ్మి తిరస్కరించారు అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నేతలు చేయాలన్నా, ఈయన జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలన్నా, సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా రాదా అనే అంశాల మీద కూడా మనం చర్చించుకున్నాం. వారు వన్ సైడ్గా ఉంటుంది పార్లమెంట్ ఎన్నికలను కూడా మనమే డిస్కస్ చేసాం. కానీ ఇప్పుడు ఎన్డీఏలోకి నో ఎంట్రీ, ఇండియా కూటమిలోకి నో ఎంట్రీ. సో ఇట్లాంటి సందర్భాల్లో రెండిట్లో నో ఎంట్రీ, ఈయన స్వతహాగా ఎదిగే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఆశలు గల్లంతవుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ కుందబద్దలు కొట్టారు. ఇక్కడ ఇప్పటికే ఏఐసిసి నేతలు సోనియా గాంధీ నుంచి మొదలుకుంటే రేవంత్ రెడ్డి వరకు కూడా ఇండియా కూటమిలోకి KCR కి నో ఎంట్రీగా ఉంది. గతంలో జరిగినటువంటి అనేక సమావేశాల్లో KCR కి ఆహ్వానం అందలేదు. ఇప్పుడు జాతీయ స్థాయి ఆశలు కాదు కదా, తెలంగాణలో కనీసం సింగిల్ డిజిట్ అయినా పార్లమెంట్ స్థానాలు గెలవాలన్న ఒక లక్ష్యంతో కొట్లాడుతున్నారు. కానీ ప్రజలకైతే మాత్రం ఎన్డీఏ కూటమిలో ఉంటారా, ఇండియా కూటమిలో ఉంటారా తెలియదు. కానీ జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతామని అయితే ఒక మాట చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకునే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఎజెండాగా తీసుకెళ్తున్నారు. అది కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే సింక్ అయ్యి ప్రజలు నమ్మారు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా Congress బీజేపీ రెండు ఒకటని చెప్పే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ చేస్తుంది. మరి ప్రజలు నమ్ముతారా, బీఆర్ఎస్ తిరస్కరిస్తారా? పార్లమెంట్ ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.